ఆంధ్రదేశమా అమృత కలశమా అన్నపూర్ణవన్న బిరుదు న్యాయమా, గతమెంతో ఘనం నీది వర్తమానమేమది, భవితవ్యం మాట చాలు ఈ గడియని గడవని. పేదవాడికింక నేడు తిండి గింజలేక మాడి, పేదవాడికింక నేడు తిండి గింజలేక మాడి వాడి క్షుద్బాధకు మారు పేరు పెట్టిందుపవాసమా. పేరులోన ఏమున్నది తల్లి, వాళ్ళ పొయ్యి నుండి లేవకుంది పిల్లి. ఆంధ్రదేశమా అమృత కలశమా అన్నపూర్ణవన్న బిరుదు న్యాయమా. మా తాతల మూతులంట నేతుల దుర్వాసన, కస్తూరి వారి ఇంట గబ్బిలాల విసర్జన. ఎందుకులే గతకాలపు ఘనత నెమరు మళ్ళీ, పొలవారితే ఉన్న ముద్ద నేలపాలు తల్లి. ఆంధ్రదేశమా అమృత కలశమా అన్నపూర్ణవన్న బిరుదు న్యాయమా. ఆంధ్రదేశమా అమృత కలశమా అన్నపూర్ణవన్న బిరుదు న్యాయమా, గతమెంతో ఘనం నీది వర్తమానమేమది, భవితవ్యం మాట చాలు ఈ గడియని గడవని. పేదవాడికింక నేడు తిండి గింజలేక మాడి.